నేను ఇంత తెల్లగున్నా, మా ఆయన చూడండి ఎంత నల్లగా ఉన్నాడో.
ఎవరు?
నువ్వే.
నేనా? ఈ అరికాలు చూడు ఏ కలర్ ఉంది? ఈ అరికాలు ఏ కలర్ ఉంది?
తెల్లగా తెల్లగుంది,
ఈ అరికాల కలర్ నీది. నీ కనుగుడ్లు ఏ కలర్ ఉంది?
నలుపు.
అది నేను. అర్థమైందా? అరికాలకున్న కలర్ ఉన్నట్టు అది ఇలా మొన్న
వద్దులే వద్దులే, బాధపడకు బాధపడకు, తగ్గిపోద్ది, జ్వరం తగ్గిపోద్ది.
సరే.
బొబ్బల పప్పు కన్నీరు పప్పు తింటే చచ్చిపోతారంటే ఏం పప్పు?
నువ్వు తినేది గన్నేరు పప్పే.
Hi, welcome to Mavija Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇంత పెద్ద మనిషిని ఏడొచ్చి కూర్చుంటే మా ఆయన అసలు ఏం పట్టించుకోలే. సారీ, మా అసిస్టెంట్ అసలు ఏం పట్టించుకోవట్లే నన్ను. నా ఎంప్లాయీ చూడు నన్ను ఆడిస్తుంది. సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నా సంక్రాంతి బట్టలు అను బొచ్చలు తోముకోవడమే అయిపోయేటట్టుంది నా సంక్రాంతి పండగ. పోయిన సంవత్సరం అయితే మా అమ్మలతో ఉన్నాయి, ఈ సంవత్సరం అయితే చిన్నపాప సహస్ర నేను మా ఆయన. సహస్ర, నిన్ను ఉద్యోగాల నుంచి పీకేస్తా నేను. అయ్యే అసిస్టెంట్, నాకు మంచి నీళ్ళు తీస్తారా? మంచి నీళ్ళు తీసారా? బొబ్బల పప్పు కన్నీరు పప్పు తింటే చచ్చిపోతారంటే ఏం పప్పు?
నువ్వు తినేది గన్నేరు పప్పే.
నిజం చెప్పు.
ఏం ఏది తిన్నా సార్?
మేము లకారం పోతున్నాం, మేము లకారం పోతున్నాం. తీసపోవా?
నాకు జ్వరం తగ్గి నేను ఇంట్లో మూసుకొని పనుకుంటే.
నేను పనిచేసే ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన. ఆంటీ నాకు ఈ చీర కొనిచ్చింది. ఇటు రెండు జాంకాయలు తిన్నా అని పెడితే ఒకటి అది దొబ్బకు పోయింది, ఒకటే ఉంచింది, అది కూడా పనికిరాని వచ్చేసింది. ఇటు రెండు కాయలు ఉండాలి నాకైతే. తమలపాకు కూడా తినేసింది, అందుకే ఇది కూడా ఆడుకోమని ఇస్తే అదేమో ఇసిరేసిపోయింది. అది ఈ చీర ఇప్పుతాను నేను, ఎట్టుందో చూద్దాము. ఈ చీర పెట్టారు. ఇప్పుడు నేను కట్టుకున్నది కూడా ఒక ఆంటీ పెట్టింది, ఇది ఒక ఆంటీ పెట్టింది. అన్నీ మా ఆయనే చూసుకుంటారు. మా ఆయన లకారం తీసుకుపోతా అని ఆశ పెట్టిండు, అందుకే మా ఆయనకి ఫుల్ జ్వరం వచ్చింది. మీకు ఒకటి తెలుసా, నన్ను ఎప్పుడు బయట తీసుకుపోతా అన్నాడు అనుకో, ఆ రోజు వర్షాలు, మా ఆయనకి జ్వరాలు, లేకపోతే నాకు వాంతులు ఎయ్యో ఒకటి అయితేనే ఉంటాయి. ఇదొక వింత అన్నమాట.
లేకపోతే సహస్రకు జ్వరం వస్తుంది. మా వాషింగ్ మిషన్ ఎంత అందంగా ఉందనుకుంటున్నారా? దీనికి పని పాట ఏం లేకుండా సగం రంగే సగం వదిలేసా. నేను పనిచేసే ఆంటీ వాళ్ళు ఇచ్చారు ఆ వాషింగ్ మిషన్. అన్నీ తింగర తింగర పనులు చేస్తున్నాను. వంట చేస్తే ఆడి ఆడుంటాయి. అది ఆంటీ వాళ్ళు పప్పులు ఇచ్చారు, సగం తినేసా సగం ఉంచా. ఇవి కూడా ఇప్పుడు ఖాళీ చేసేయాలి. ఖాళీ చేసేసి ఇవన్నీ సర్దాలి. ఇవన్నీ సర్ది ఈ పప్పలు తిన్నాక ఏ పనైనా చేయాలి. ఈ పప్పలు తిన్నాక ఏ పనైనా చేయాలి. ఇన్ని బొచ్చులు ఉన్నాయి,
పడతావు ఎక్కడికి ఎక్కడికి?
ఈ బొచ్చలన్నీ రుద్దాలి, బొచ్చలన్నీ రుద్దాలి, బట్టలన్నీ ఉతకాలి.
నీ తిండి తగ్గివా నువ్వు? ఆ కుర్చీ సరిపోయావు.
ఏ లేదు, కొంచెం గ్యాప్ ఉంది.
హాయ్ అండి, బాగున్నారా?
నేను బాగున్నా.
నిన్నెవడు అడిగాడు చూద్దానా?
ఏయ్ మా విజయ విలాస్ ఓనర్ని అడగకపోతే అసిస్టెంట్ని అడుగుతారా కదమ్మా? ఓనర్నే అడుగుతారు. ఆమె నా ఎంప్లాయ్, అందుకే నన్ను సపోర్ట్ చేస్తుంది. నిన్నెవరు అడగరు అసిస్టెంట్ని, ఓనర్ని అడుగుతారు కదా. ఓనర్నే అడుగుతారు.
అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు.
హ్యాపీ సంక్రాంతి మీ అందరికీ.
నీకు తగ్గదేగా? అందరికి పండగ అవుతుంది. మా ఇంటి నాకు మాత్రం జ్వరం వచ్చి ఇంట్లో కొనుక్కున్నా. నిన్నటి నుంచి ఒకటే జ్వరం. భోగి పండుగతో స్టార్ట్ అయింది, ఇవాళ సంక్రాంతి.
జ్వరం ఎందుకు జ్వరం వచ్చిందో తెలుసా? నేను లకారం తీసుకెళ్ళమన్నానని జ్వరం వచ్చింది మా ఆయనకి.
అందుకని ఇక ఎటు అసలు బయటకు కూడా వెళ్ళకుండా ఇక ఇంట్లోనే పనుకున్నా. ఏయ్ రాకు, ఎందుకు అట్టడుతావు? ఒకటే తిండి, ఒకటే తిండి. ఇక పోయింది వాళ్ళు పని చేసేటోళ్ళు ఒక చీర పెట్టారంట.
ఇది కూడా ఒక ఆంటీ కొనిచ్చింది.
అదండి ఆడ పింక్ కలర్ది ఒక చీర, రెండు
ఇది ఒక ఆంటీ పెట్టింది, ఇది ఒక ఆంటీ పెట్టింది.
అరిసెలో గారెలు అవి పెట్టారు. ఒకటే తింటుంది పొద్దున్న నుంచి ఒకటే నోటికి. ఇగోండి ఇలా ఏమీ లేదు, ఒకటే తింటుంది, ఒకటే తింటుంది.
తింటే నేను, నువ్వు తినవు కానీ నేను తింటే ఏమవుతుంది నీకు?
కొద్ది గొప్ప నోటికి గ్యాప్ ఇవ్వాలి, లేకపోతే బుడగుబ్బినట్టు ఉబ్బుతాయి ఇక లావు.
నేను బద్దుగున్నా బాగుంటా
అబ్బా
నిజంగా.
చీర నాకు నచ్చింది చీర. నేను ఇంత తెల్లగున్నా, మా ఆయన చూడండి ఎంత నల్లగా ఉన్నాడో.
ఎవరు?
నువ్వే.
నేనా? ఈ అరికాలు చూడ ఏ కలర్ ఉంది? ఈ అరికాలు ఏ కలర్ ఉంది?
తెల్లగా తెల్లగుంది,
ఈ అరికాల కలర్ నీది. నీ కనుగుడ్లు ఏ కలర్ ఉంది?
నలుపు.
అది నేను. అర్థమైందా? అరికాలకున్న కలర్ ఉన్నట్టుంది.
ఏమన్నా అడిగాను అనుకో ఇట్లా పంచలేస్తుంది. ఇంక నేనేం మాట్లాడాలి ఇక?
ఆమె వేస్తుంది చూడేది పంచు
ఆ జాంకే ముక్కు పడిపోయింది అనుకో, ఆ బాధ ఏడేసిందో పాపం.
మూలుగుతుంది. ఏంటిదిరా?
వెనక్కి వేసుకుంది చూడు, వెనక్కి వేసుకుంది జాంకే ముక్క. హాయ్ హాయ్ అను. మా అమ్మాయికి రాగాలు వస్తున్నాయి.
ఓకే అండి, ఎలా అయితే ఏం లేదు, పండగ వాతావరణం అయితే పండగ అంతా వీళ్ళిద్దరి కాడే ఉంది. నేను మిషన్ కాడ బట్టలు ఇచ్చి ఆ బట్టలు కూడా తీసుకొని రాలేదు ఇవాళ.
వద్దులే వద్దులే, బాధపడకు బాధపడకు, తగ్గిపోద్ది జ్వరం తగ్గిపోద్ది.
మొన్న సరే మిషన్ కాడ నన్ను ఎత్తినా నన్ను వాడు కాలేదన్నాడు. ఇలా మంగళవారం
వద్దులే, బాధపడకు బాధపడకు
మంగళవారం తీసుకురాలే.
బాధపడకు, వద్దులే బాధపడకు,
ఇగో వీళ్ళైతే మంచిగా చీరలు అవన్నీ కుట్టించుకున్నారు.
వద్దులే అమ్మ, బాధపడకు బాధపడకు బాధపడకమ్మా, ఏం కాదు బాధపడకు.
దేనికి
జ్వరం వచ్చిందని ఆయన బట్టలు కుట్టలేదన్నావు అందుకని.
బట్టలదే ఉందిలే, ఎట్టున్నా టైం అయిపోతూనే ఉంటుంది, పండగ అయిపోతూనే ఉంటుంది.
నీకు కూర బాక్సులు కట్టి కూరలు మాత్రం అన్నాలు మాత్రం తిను. బాక్సుల్లో అయితే వేపిస్తావు అంతే.
మన కూరలు అంత బ్రహ్మాండంగా ఉంటాయి మరి.
నేను బాగా వండుతా, నా వంటలు అందరు మెచ్చుకుంటారు, నువ్వు తప్ప.
అబ్బా
మా ఇంట్లో ఉంటుంటే అసలు కాలు కూడా కింద పెట్టేదాన్ని కాదు.
నెత్తి మీద పెట్టుకునేదానివా? నెత్తి మీద పెట్టుకునేదానివా నువ్వు? కాలు
ఏందే
కాలు కింద పెట్టుకుని నెత్తిన పెట్టుకుంటారా?
మంచం మీద పెట్టేదాన్ని. ఈ సంక్రాంతి పండక్కి, పోయిన సంవత్సరం సంక్రాంతి పండక్కి మా ఫ్యామిలీతో ఉన్నా. ఈ సంవత్సరం సంక్రాంతి పండక్కి సహస్ర, నేను, మా ఆయన ముగ్గురమే. ఈసారి అంత బోరు బోరు, పనేం లేదు, పండగ లేదు, బొచ్చలు రుద్దుకోవడమే పండగ.
ఏ ఊరు అసలు మీది?
మాది భీమవరం.
ఆ?
భీమవరం.
ఏం చేస్తారు వ్యవహారం సంక్రాంతికి మీ ఊర్లో?
కోడిపందాలు.
ఆ?
కోడిపందాలు.
పోలీసులు ఉరికించి కొడతారు.
ఆడు పోలీసు వాళ్ళు రారు. భీమవరం రారు పోలీసు వాళ్ళు.
అంటే మీ ఊర్లో ఉండరు పోలీసు వాళ్ళు?
ఉంటారు కానీ మా దగ్గర రారు. నేను హీరోయిన్ని కదా.
అబ్బా. ఆ?
నేను హీరోయిన్ని కదా, అందుకే రారు తెలుసా మీకు? నీకు నిజం చెప్పనా, నా అంత అందంగా ఈ భూమి మీద ఎవరు ఉండరు.
కొంచెం గట్టిగా చెప్పమ్మా.
నా అంత అందంగా ఈ భూమి మీద ఎవరు ఉండరు అంటాను. మరి నువ్వెందుకు నన్ను చేసుకునివే అందంగా లేకపోతే?
ఎవరు?
నువ్వే.
కర్మట గాలి.
సహస్రం గిన్నెలో ప్రేరబడుతుంది తెలుసా? ఆ టబ్బులో కూర్చోబెడతాను, నల్ల టబ్బులో.
అందుకని ఆ పిల్ల కడ జలుబు చేసింది. నీకు తగ్గదే.
నీళ్లు లేకుండానే
నీళ్ళు లేకుండా టబ్బెట్ట ఉంటుంది, అటు ఇటు డొల్లదా?
డొల్లదది కాలు పెడతా అందులో.
కొంచెం తిండి తగ్గి.
ఏంది?
తిండి తిండి.
నేను కొద్దిగా తింటాను, అంతకన్నా కొద్దిగా తింటే నేను ఉండలేను.
2 కిలోల బియ్యం అవుతున్నాయి రోజుకి.
ఓకే అండి, బాయ్. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.